Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ప్రతిపక్షాలపై సీఎం జగన్ భారీ స్కెచ్, ఎంత దారుణమా? అసలు నిజమేంటి? ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల దగ్గర పడుతూ ఉన్నాయి కదా, మరి ఈ క్రమంలో పెన్షన్లు నెల మొదటో తారీఖు వచ్చేసరికి, అంటే ఫస్ట్ తారీఖు వచ్చేసరికి మామూలుగా వృద్ధాప్య పెన్షన్లు కానీ వితంతు పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం మరి వాళ్ళ ప్రజల దగ్గరికి చేర్చవలసిన బాధ్యత ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థ అనేది తీసుకొచ్చారు కదా. సో వాలంటీర్లు ఇళ్ల దగ్గరికి వెళ్ళి ఆ యొక్క లబ్ధిదారులకి అందజేయడం జరుగుతుంది. మరి ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత వాలంటీర్లు విధుల్లో ఉండకూడదు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ గట్టిగా చెప్పింది కదా. సో దీనినే అవకాశంగా అధికార వైసీపీ వాళ్ళు ఉపయోగిస్తూ ఉన్నారు. అది ఏ రకంగా ఇప్పుడు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ప్రతి నెల మొదటి తేదీన ఇళ్ళకి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు కదా. గత ఒక 6 నెలల నుంచి సంవత్సర కాలంగా మీరు కనుక తీసుకున్నట్లయితే మొదటి తేదీన అంటే 1వ తారీఖున మాత్రం ఆయా లబ్ధిదారులకి పెన్షన్లు ఇవ్వలేకపోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అదేమిటి అంటే ఖజానా, ఆ ఖజానా ఆర్థిక లోటుగా ఉండడంతో సో వాళ్ళకి 2వ తారీఖు, 3వ తారీఖు, 5వ తారీఖు, 7వ తారీఖు వరకు కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఇది ఒక అంశం. ఇప్పుడు వాలంటీర్లు విధుల్లో ఉండకూడదు కాబట్టి సో ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఎవరు తీసుకోవాలి? ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వ వ్యవస్థ అంటే అనేక శాఖలు ఉన్నాయి కదా, ఆ శాఖలన్నీ కూడా పనిచేయటం మానేశాయా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఆయుధంగా వాడుకుంటున్నారంటే ఖచ్చితంగా వాడుకుంటున్నారు. ఏంటి అంటే ప్రతిపక్షాలు, ముఖ్యంగా chandrababu నాయుడు గారు కానీ, pawan kalyan గారు కానీ, BJP నేతలు కానీ వాలంటీర్లు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని అడ్డుకున్నారు. సో ఇప్పుడు లబ్ధిదారులకి పెన్షన్ ఇవ్వలేకపోతున్నారు అనేది మాత్రం బీభత్సంగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. కానీ అసలు వాస్తవాలు ఏంటో కొంచెం లోతుగా పరిశీలిద్దామా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ సంక్షేమ పథకం అయినా సరే బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా అందజేస్తూ ఉన్నారు. మరి అటువంటిది ఈ పెన్షన్ల విషయంలో మాత్రం బటన్ నొక్కుడు ఎందుకు జరగట్లేదు? వాళ్ళకి అకౌంట్స్ ఓపెన్ చేపించేసి ఆ అకౌంట్ నెంబర్లని కూడా వీళ్ళ దగ్గర పెట్టేసుకొని ఇప్పుడు ఏదైతే లబ్ధిదారులకి ఇస్తున్నారో, ఉదాహరణకి అమ్మ ఒడే తీసుకోండి, ప్రతిదానికి వాళ్ళ అమ్మ ఒడే చెప్తూ ఉంటారు కదా ఎగ్జాంపుల్. ఈ అమ్మ ఒడి కార్యక్రమం ఆ తల్లుల అకౌంట్లోకి వేస్తా ఉన్నారు కదా ప్రతి సంవత్సరం. అదే విధానంలో ఈ పెన్షన్ లబ్ధిదారులకి ఎందుకని విధించట్లేదు, వేయట్లేదు? వాళ్ళు అకౌంట్లో బటన్ నొక్కుడు ద్వారా వేయొచ్చు కదా. సో ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా. అదేమిటి అంటే వాళ్ళకి ఏటీఎం కార్డులు ఉండవు, లేదా అకౌంట్లోకి వెళ్ళి డ్రా చేసుకోవాలంటే తెలీదు, ఇట్లాంటివన్నీ కూడా తెలియజేస్తూ ఉంటారు. సో దీన్ని బట్టి ఏమై ఉంటుందో ఆలోచించండి. ఇక్కడ పెన్షన్ దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటికెళ్ళి ఆ నెలలో అప్పుడు అక్కడ ఉంటేనే ఇస్తారు. ఒకవేళ వాళ్ళ కొడుకు దగ్గరకో కూతురు దగ్గరకో వాళ్ళు ఏమైనా బయట ప్రాంతాల్లో ఉంటే అక్కడికి వెళితే వాళ్ళు టెన్షన్ గా ఆ 1వ తారీఖు వచ్చేసరికి ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఆరోగ్యం బాగున్నా బాగోకపోయినా హడావుడిగా ఆ ఊర్లో వచ్చి ఆ వాలంటీర్ దగ్గరే తీసుకోవాలి. ఒకవేళ అనారోగ్య కారణాల వలన తన కూతురు దగ్గర కొడుకు దగ్గర ఎక్కడైనా బయట ఊర్లో ఉన్నా మరి ఇప్పుడు వాళ్ళు పెద్దలు కదా, వాళ్ళకి రూపాయి పోతుందనే బాధ ఉంటుంది. సో ఆ బాధలో ఎంత బాధనైనా దిగమింగుకుంటూ సొంత ఊరు వచ్చేసి అక్కడ వాలంటీర్ దగ్గర డబ్బులు తీసుకుంటా ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే నా ఉద్దేశం ఎక్కడ ఉండేసి అకౌంట్లో తీసుకోమని కాదు, కానీ అవకాశాలు ఉన్నాయి కదా, ఆ అవకాశాలు ఎందుకు ఉపయోగించట్లేదు? పైగా ఇక్కడ వాలంటీర్ వ్యవస్థను పెట్టింది ఎందుకే. మీరు ఒక ఆడియో కాల్ కనుక గమనించండి, ఇప్పుడు వైరల్ అవుతా ఉంది సోషల్ మీడియాలో. ఏంటి అంటే ఒక వాలంటీరు రికార్డెడ్ కాల్ అనమాట. అవ్వాతాతలకు నమస్కారం, మమ్మల్ని క్షమించండి అమ్మా, ఎంతకాలం మీకు ఇంటికి వచ్చేసి పెన్షన్లు ఇస్తున్నాము, ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాము, ఎందుకంటే chandrababu నాయుడు, pawan kalyan, BJP ఆడిన కుట్రలకి ఈ 2 నెలలు ఇవ్వడానికి కుదరదు, మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, మరలా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమే ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. ఇది సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తా ఉన్నారు. సో దీన్ని బట్టి ఏమై ఉంటుందో అర్థం చేసుకోండి. ఇక్కడ chandrababu నాయుడు గారని pawan kalyan గారు BJP వీళ్ళు అడ్డుకుంటున్నారా, ఎన్నికల కమిషన్ ద్వారా వీళ్ళు అడ్డుకుంటున్నారా, ఏం చెప్పాలనుకుంటున్నారు? సో దీన్ని బట్టి అసలు ఏమై ఉంటుంది? అక్కడ ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేకుండా సుమారుగా 3,000 కోట్ల రూపాయలను కాంట్రాక్టర్లకు చెల్లించింది. ఏది? పెన్షన్లు పంపిణీ కార్యక్రమానికి ముందు ఒక 2-3 రోజుల ముందుగా, ఒక 4 రోజుల ముందుగా అనుకోండి బహుశా. సో ఖజానాలో అక్కడ డబ్బులు లేవు. సో ఆ డబ్బులు రావాలి, ఇవ్వాలి, ఆ పరిస్థితి క్రియేట్ చేసింది కాక ఇక్కడ పెన్షన్దారులకు డబ్బులు ఇవ్వటానికి అవకాశాలు లేవు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఒకటి, స్వచ్ఛందంగా వీళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి సమయానికి డబ్బులు ఇవ్వాలి అనే కమిట్మెంట్ ఉంటే ఒక ప్రణాళిక ప్రకారంగా వాలంటీర్ వ్యవస్థ ఉన్నా లేకపోయినా ఇమ్మీడియట్ గా వాళ్ళ అకౌంట్లోకి వచ్చేలాగా చూడాలి, లేదా వాళ్ళ ఇంటికి వెళ్ళేలాగా ఆ వ్యవస్థలను రూపొందించాలి. సో ఇప్పుడు ఎవరైతే ప్రభుత్వాధికారులు ఉన్నారో, రెవెన్యూ శాఖ వారు కానీ, మండల పరిషత్ వాళ్ళు కానీ, వీళ్ళందరి ద్వారా ఆ అధికారుల ద్వారా ఇళ్ళకి పంపించలేరా? అది చేయకపోగా వాళ్ళ పైన మరలా ఈ విధంగా నెపం వేసేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏదో ప్రతిపక్షాలను సపోర్ట్ చేస్తామని అధికార పక్షాన్ని దుయ్యబడతామని కాదు, ప్రజలని ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఎన్నికలను అడ్డం పెట్టుకొని రాజకీయ పరమైన కుట్రలు. సో ఏదైనా ఉంటే మీరు నేను ఇదిగో ఇది చేశాను, నాకు ఓటేయండి అని అడగడం వేరు, ఇదిగో ఇప్పుడు చూసారా ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల ఎంత ఉపయోగం ఉందో, ఇప్పుడు ఈ ఎన్నికల కోడ్ వలన ఈ 2 నెలలు వాళ్ళు పని చేయకపోతే మీకు పెన్షన్లు ఇచ్చే నాదుడే లేడు అంటున్నారు. మరి వాలంటీర్ వ్యవస్థ ఉండి ఎన్నికల కోడ్ రాకముందు కూడా చాలా మంది లబ్ధిదారులకి కొన్ని ప్రాంతాల్లో 5వ తారీఖు 7వ తారీఖు వరకు పెండింగ్ పెట్టిన రోజులు లేవా? మరి అప్పుడేమైంది?
ఈ విధానం అంతా కూడా? అదేమిటి అంటే ఇప్పుడు ఎన్నికల సమయంలో ఇట్లాంటివన్నీ కూడా చేస్తా ఉన్నారు. ఓ ప్రక్కన chandrababu నాయుడు గారు ఏం చెప్తున్నారు? ఖచ్చితంగా పెన్షన్దారులకి సమయానికి డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి ఆయన అంటున్నారు. అసలు చీఫ్ సెక్రటరీ ఉంటారు కదా, సిఎస్, మొత్తం యంత్రాంగం అంతా కూడా ఆయన చేతుల్లోనే ఉంటుంది కదా. మరి ఆయన వైఫల్యం కాదంటారా? లేదు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి పెట్టుకున్నారు కాబట్టి సిఎస్ గా ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి వర్కౌట్ అయ్యేలాగా ఈ విధంగా పెన్షన్లు లేట్ చేసి ప్రతిపక్షాలను బూచీగా చూపించి, చూసారా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మీకు సమయానికి పెన్షన్లు వచ్చేసాయి, కానీ ఈ విధంగా ఉన్నాయి అనే విధానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలనుకుంటున్నారా? అంటే రాజకీయ పార్టీ పరమైన అంశాలన్నీ కూడా ప్రభుత్వాధికారులు కూడా వాళ్ళ యొక్క బాధ్యతలను మరిచి ఈ విధంగా చేస్తున్నారా అనే అంశాలను కూడా రాజకీయ విశ్లేషకులు తెరపైకి తీసుకొస్తూ ఉన్నారు. సో ఇక్కడ నిజంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రజలకి ఇమ్మీడియట్ గా పంపించాలి 1వ తారీఖు కల్లా అనుకుంటే మరి ఆ వ్యవస్థని ఖచ్చితంగా ఆ ప్రణాళిక ప్రకారం రూపొందించి ఆ సమయానికి వాళ్ళకి చేరేలాగా చేస్తారు. కానీ దానినే అడ్డం పెట్టుకొని ఈ విధంగా రాజకీయపరమైన విమర్శలు, అదే రాజకీయపరమైన లబ్ధులు చేకూర్చుకునే విధంగా చేస్తున్నారు అంటే ఇక దీనిని బట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఎంత నీచానికి దిగజారిపోయినాయో మీరే అర్థం చేసుకోండి. చివరికి వృద్ధులకు ఇచ్చే పెన్షన్లు, వితంతువులకు ఇచ్చే పెన్షన్లను కూడా అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయవలసిన పరిస్థితికి వచ్చింది అంటే ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఎవరైనా సరే లబ్ధిదారులకి ఖచ్చితంగా మీరు ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి, లేకపోతే మీరు అర్హులు కారు అని చెప్పేసి తీసేయండి. అంతేకాని వాళ్ళని అర్హులను చేసి సమయానికి అందించకుండా ఈ రకంగా ఏ అయితే లోపాలు ఉన్నాయో ఆ లోపాలన్నింటినీ కూడా వాడేసుకుని, అంటే లూప్ హోల్స్ అన్నమాట, వాటన్నిటిని వాడేసుకొని చివరికి రాజకీయపరమైన లబ్ధి పొందాలి అంటే మాత్రం ప్రజలంత అమాయకులేం కాదు. ఇవాళ సోషల్ మీడియా యాక్టివ్గా ఉంది, ప్రతి ఒక్కరికి ఒక లోక పరిజ్ఞానం అనేది పెరిగింది, చైతన్యవంతులు అయ్యారు. సో ఈ క్రమంలో ఎవరు చెప్పినా సరే అంత ఈజీగా ట్రాప్ లో పడే అవకాశాలు అయితే లేవు అని చెప్పేసి మరి కొంతమంది విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఓవరాల్ గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇది కావాలని జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్కెచ్ ద్వారా వేశారు అని చెప్పేసి ప్రతిపక్షాలు చెబుతున్నాయి. దానికి తగినట్టుగానే ఇక్కడ ఆ పరిస్థితులు చూస్తుంటే కనపడతా ఉన్నాయి. మరి చూద్దాం దీనికి సంబంధించి ఏ విధమైన రాజకీయ లబ్ధి ఎవరికి చేకూరుతుందా లేదా ప్రజలు ఏమి పరిగణిస్తారు అంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదే విధంగా ప్రతిపక్షాలపై సీఎం జగన్ భారీ స్కెచ్ ఇంత దారుణంగా పెన్షన్ల పైన కూడా చేస్తున్నారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.